ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు చాలామంది మా జాతకం బాగోలేదు గురువుగారు, జాతకాన్ని పరిశీలించుకున్నాము, మాకు రాహుకేతువుల వల్ల దోషాలు ఏర్పడ్డాయన్నారు, దానివల్ల మా జీవితంలో ఎటువంటి పని చేసినా మాకు ఫలితం రావడం లేదు, ప్రయోజనాలు కలగడం లేదు అనేవారికి ఈరోజు ఒక అద్భుతమైన ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చే ఒక తేలికైన పరిహారం చెప్తాను. చాలామంది దీన్ని కాలసర్పయోగం అంటారు. అంటే ఈ కాలసర్పయోగంలో రాహువు, కేతువు ఈ రెండు గ్రహాల యొక్క సమస్య ద్వారానే వస్తాయి. అంటే జాతక చక్రంలో రాహుకేతువుల మధ్యలో మిగతా గ్రహాలు ఉన్నప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందులో రకరకాల యోగాలు, సర్పయోగాలు ఉంటాయి. అందులో చాలా భయంకరమైన గ్రహ కలయిక ఈ రాహుకేతువుల యొక్క స్థితిని మనకి కలగజేస్తుంది. ఎందుకంటే ఈ రాహువు కేతువు మధ్యలో ఇతర గ్రహాలు ఉన్నప్పుడు మనకి ఈ రెండు గ్రహాలు అడ్డుపడుతున్నప్పుడు మిగతా గ్రహాలు ఇచ్చే ప్రభావాలు, మంచి ప్రభావాలు మనకి ఇవ్వలేవు. కాబట్టి ఈ కాలసర్ప యోగాన్ని, ఈ దోషాన్ని తొలగించుకోవాలి. ఈ చిన్న తేలికైన ఉపాయాన్ని, మీరు ఖర్చు లేని ఉపాయాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ముఖ్యంగా ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో, జాతక పరిశీలన చేయించుకున్నామండి, మా గురువులు చెప్పారు అనుకునేవారు, లేదంటే మీ జాతకంలో మీరు మీ అందరికి మీరుగా చూసుకున్నవారు, లేదు మీకు ఏదైనా జాతక పరిశీలన చేయించుకోవాలనుకునేవారు, వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా ఈ సులభమైన నివారణలు చేస్తున్నప్పుడు నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటును కూడా ఈ వీడియోల్ని చూడకండి, అలాగే వీటిని ప్రయత్నించకండి. ఇప్పుడు ఎలా చేస్తే ఈ సమస్య నుంచి బయటపడతారో తెలుసుకుందాం. మీరు ఈ ఉపాయాన్ని మీ అంతకు మీరు చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే మీ పేరు మీద బ్రాహ్మణోత్తముడి ద్వారా కూడా ఈ పరిహారాన్ని చేయించుకోవచ్చు. చాలా తేలికైంది. మీరు ఈ ఉపాయం చేయడానికి ప్రతిరోజు కూడా ప్రతిరోజు ఎక్కడైనా రావి చెట్టు ఉంటే ఆ చెట్టు నీడలో నిలబడండి. నిలబడిన తర్వాత ఆ చెట్టు దగ్గర కొద్దిగా పాలు నీళ్ళల్లో కలిపి ఆ చెట్టుకు పోయండి, రావి చెట్టుకి. ఇలా మీరు పోసే పాత్ర ఏదైతే పోస్తున్నారు కదా, అది ఇనపదై ఉండాలి. అంటే ఐరన్ పాత్ర అయి ఉండాలి. ఐరన్ ఐరన్ చిన్నపాటివి దొరుకుతాయి మార్కెట్లో, అది తెచ్చుకోండి, దాంతో పోయండి. ఇలా మీరు చేయటం వల్ల మీకు రాహుకేతువులు ఇద్దరూ కూడా మీకు ఈ సర్ప దోషాలకు సంబంధించిన సమస్యల్ని తొలగించేస్తారు. అలాగే అమావాస్య రోజు అంటే అమావాస్య సాయంత్రం ప్రతి అమావాస్యకు చేయవచ్చు. మూడు కొబ్బరికాయలు తీసుకోండి. అలాగే ఒక కేజీ బొగ్గు తీసుకోండి. మనకి ఇస్త్రీ చేస్తారు కదా బొగ్గు, అది కర్రబొగ్గు, ఆ కర్రబొగ్గు తీసుకోండి. తీసుకొని మీరు కొబ్బరికాయల్ని ఎక్కడైనా కాలువలో కానీ నదిలో కానీ ఒక్కొక్క కొబ్బరికాయని మనసులో మీకు దోషం తొలగిపోవాలని అమావాస్య రోజు నీటిలో వదిలేయండి. ఈ మూడు కొబ్బరికాయలు వదిలేసిన తర్వాత ఆ పైన అంటే ఆ తర్వాత మీరు ఈ బొగ్గుని నీళ్ళలో వేయండి. ముందు కొబ్బరికాయలు వేయాలి, తర్వాత బొగ్గుని వేయాలి. ఇలా చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ కొన్ని రోజుల్లోనే, అంటే ఒక అమావాస్య కాదు, మీరు ఈ సమస్య మీకు తగ్గాలి అనుకున్నప్పుడు ప్రతి అమావాస్యకు చేయవచ్చు. ఇలా చేస్తూ ఉండాలి. అయితే ఇక్కడ మీకు ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది చేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఆ తర్వాత మీరు మహామృత్యుంజయ మహామంత్రాన్ని మనసులో స్మరించండి. లేదా మీరు కాలసర్ప యోగ మంత్రం ఒకటి ఉంటుంది, కాలసర్ప యోగ మంత్రం, ఈ మంత్రాన్ని అయినా సరే మీరు జపం చేయండి. ఇలా చేస్తూ ఉంటే మీకు ఈ సర్పదోషాల యొక్క అంటే కాలసర్పదోషం యొక్క ప్రభావాలను తగ్గించుకోవడంలో మీకు ఉపయోగపడుతుంది ఈ ప్రయోగం. అలాగే మనం వ్యాపారం చేసేవాళ్ళం అంటే ఎవరైనా దుకాణాలు ఉన్నాయనుకోండి, అలాగే బిజినెస్ ఉంది, ఏదైనా అలాంటి వారికి ఈ సర్పదోషం ఉన్నప్పుడు ఏం చేయాలంటే, దీపావళి రోజున లక్ష్మీ పూజ చేసిన తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకొని దానిని ఎర్రటి వస్త్రంలో అంటే రెడ్ కలర్ క్లాత్లో రౌండ్గా చుట్టి మీరు డబ్బు దాసే ప్రదేశంలో పెట్టించండి. అంటే డబ్బు దగ్గరే కాకుండా విలువైన మనకు వస్తువులు పెట్టే ప్రదేశంలో కూడా చక్కగా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల మీకు ఆ సంవత్సరం మొత్తం కూడా వ్యాపారంలో నష్టాలు లేదా దొంగలు మరియు పోటీదారులు అంటే మీకు మీ మీద వ్యాపారంలో పోటీగా ఉన్నవారు ఏదైనా ఇబ్బందులు పెట్టాలని మిమ్మల్ని ప్రయత్నం చేసినా వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంటే ఈ ప్రయోగం చేయడం ద్వారా. అలాగే ఇంకొక తేలికైన మార్గం ఏంటంటే, సోమవారం నాడు అశోక చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి పురుగులు తినకుండా ఉన్నవి చక్కగా బాగున్న ఆకులు ఉన్న ఆకులు తెచ్చుకోండి. ఎన్ని ఆకులు తెచ్చుకోవాలి? ఏడు కానీ ఎనిమిది కానీ పదమూడు కానీ తెచ్చుకోండి. తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడగండి. కడిగి దాన్ని దండ తయారు చేయండి. దండ తయారు చేసిన తర్వాత ఒక గిన్నెలో నీరు పోసి దాంట్లో కొద్దిగా పసుపు వేసి ఆ నీటిలో ఈ దండను ముంచండి. ఈ దండను ముంచి తర్వాత మీ దుకాణం కానీ, అంటే మీ షాప్ కానీ, కార్యాలయం కానీ ప్రవేశ ద్వారం ఉంటుంది కదా గేటుకి, అక్కడ దీన్ని కట్టండి. ఇలా కట్టడం వల్ల మీకు వంద పర్సెంట్ వంద పర్సెంట్ ఈ రాహుకేతువుల నుంచి వచ్చే సమస్యలు తొలగిపోతాయి. ఇది సోమవారం నాడు చేయాలి. ఇందులో మీరు సమయాన్ని బట్టి చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మీకు వంద పర్సెంట్ ఫలితాన్ని పొందగలుగుతారు. ఇక్కడ మరి ఎప్పుడు తీసేయాలి అనే ఒక క్వశ్చన్ కూడా ఉంటుంది. కొబ్బరికాయని మీరు ఇంట్లో పెట్టిన కొబ్బరికాయని మళ్ళీ దీపావళికి మార్చుకోవచ్చు. అలాగే ఈ ఆకుల్ని ప్రతి సోమవారం నాడు కూడా మీరు సేమ్ ఇలాగే చేసి మార్చుకోవచ్చు. ఇది నెలసరి ఉన్నవారు చేయకండి, మిగతా వారు ఎవరైనా చేసుకోవచ్చు. వీటి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఇది కాలసర్పదోషంతో పాటు ఏదైతే గ్రహాల యొక్క స్థితి అనుకూలంగా లేదో ఆ అనుకూలమైన స్థితిని కూడా ఈ ప్రయోగం చేయడం వల్ల మీకు కలుగుతుంది. అలాగే చాలామంది అనుమానాలు ఉంటాయి. మన వీడియోల్లో చాలా వీడియోలు చెప్పాను. మీకు నేను చెప్పిన వీడియో కనుక అర్థం కాకపోతే, అంటే అలాగే కొంతమంది నాకు మీరు చెప్పిన ఆకుల్లో గురువు గారు మామిడి ఆకులు కట్టచ్చు అని అడుగుతుంటారు. ఏ ఆకుతో తంత్రంలో చెప్పడం జరిగిందో దానితోనే ప్రయత్నించేయండి. ఒకవేళ మీకు చెప్పినది అర్థం కాకపోతే, నేను చెప్పిన విధానం అర్థం కాకపోయినా, వీడియోలో చెప్పిన వస్తువులు పదార్థాలు మీకు దొరకకపోయినా మీరు పొరపాటును కూడా ఈ వీడియోల్ని చేయకండి. అంటే మీరు అర్థం కాని ప్రయత్నం చేయకండి. మన ఛానల్లో కొన్ని వేల వీడియోలు ఉన్నాయి. దానివల్ల మీరు ఎందులో మీకు నచ్చిన దాన్ని మీకు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే వీడియో చూసేవారు లైక్ చేయండి. మీ లైక్ చేస్తే ఎక్కువ మందికి వెళ్తుంది. ఇలాంటి తేలికైన ఖర్చు లేని పరిహారాలకి చాలామందికి నమ్మకాలు ఉండవు. అంటే మేము చేస్తున్నాము మాకు రావడం లేదు. చాలామందికి అన్ని వీడియోలు అందరికీ పనులు కావు. కారణం ఏంటంటే మీ జాతకంలో ఉన్న కర్మదోషాలు, పూర్వకర్మ దోషాలు, శాపాలు, పాపాల యొక్క ప్రభావం ఉంటుంది. అలాగే నడుస్తున్న గోచరం కూడా మీకు కొంత ఇబ్బందిని కలగజేస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నవారు వారు ఖచ్చితంగా నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించండి. ఒకటికి రెండు సార్లు చేస్తే ఫలితాలు వస్తాయి. మంచి ఫలితాలు పొందడానికి మీరు వీడియోని పూర్తిగా చూసి ఆ వీడియోలో చెప్పిందని అర్థం చేసుకొని ప్రయత్నించండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.